Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four December eighteen. Today current affairs headlines. First one గమనిస్తే నా స్లిన్లెక్స్, ఓకేనా, స్లిన్లెక్స్ అని ఒక విన్యాసం వార్తలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ చిరుధాన్యాల పరిశోధన కేంద్రం. భారతదేశంలో చిరుధాన్యాల పరిశోధన కేంద్రం మిల్లెట్స్ రీసెర్చ్ సెంటర్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? ఓకేనా. నెక్స్ట్ భారత ప్రపంచ boxing cup twenty twenty five సంబంధించి. నెక్స్ట్ వన్ ఈడెన్ గార్డెన్స్లో జులాన్ పేరు, జులాన్ పేరు. నెక్స్ట్ వన్ మురుగు పనుల్లో అరవై ఏడు శాతం దళితులు అనే వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ కియా తుక్కు ప్రోత్సాహక పథకము. నెక్స్ట్ మారిషస్ నుంచి గిఫ్ట్ సిటీకి మారనున్న పెట్టుబడుల సంస్థ. ఓకేనా, ఇవి మనకున్న హెడ్లైన్స్. మరి ఈరోజు నాన్న డిసెంబర్ ఎయిటీన్ నాకు ఇంపార్టెన్స్ ఒక టూ ఉన్నాయి, చాలా చాలా ఇంపార్టెంట్. The first one గమనిస్తే International Migration Day, okay, December eighteen, ఓకేనా. International Migration Day, international migration అంటే ప్రపంచ వలసవాదుల దినోత్సవం అనేది ఇంపార్టెంట్. మరి ఈరోజు డిసెంబర్ ఎయిటీన్ యొక్క ఇంటర్నేషనల్ మైగ్రేషన్ డే యొక్క థీమ్ గమనిస్తే మా థీమ్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో. International Migration Day theme twenty twenty four honouring the contributions of migrations and respecting their rights. మరొక ఇంపార్టెన్స్ ఉందన్న డిసెంబర్ ఎయిటీన్ మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే మైనారిటీ హక్కుల దినోత్సవం. మరి మైనారిటీ హక్కుల దినోత్సవం యొక్క థీమ్ గమనిస్తే twenty twenty four promoting promoting diversity and protecting rights day. Twenty twenty four minority హక్కుల దినోత్సవం యొక్క థీమ్ ఏంటన్నా promoting diversity and protecting rights day. ఓకేనా, డిసెంబర్ ఎయిటీన్కి ఇంపార్టెన్స్. మరొక ఇంపార్టెన్స్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తున్నాం బొమ్మ సముద్రము. బొమ్మ సముద్రం వార్తలోకి వచ్చింది. ఈ బొమ్మ సముద్రం ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉంది. చిత్తూరు జిల్లా ఎందుకు ఇంపార్టెన్స్ అంటే భారతదేశంలోనే అత్యంత ఆరోగ్య గ్రామము, భారతదేశంలో అత్యంత ఆరోగ్య గ్రామంగా వార్తల్లోకి వచ్చింది, హెల్తీస్ట్ విలేజ్గా బొమ్మ సముద్రము. మరి బొమ్మ సముద్రం అత్యంత ఆరోగ్య గ్రామంగా గుర్తించి మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా న్యూఢిల్లీలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారం లభించింది. అంటే బొమ్మ సముద్రం అనే గ్రామానికి నాన్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయతీ సతత్ వికాస్ పురస్కారం లభించింది. ఎందుకు వార్తలోకి వచ్చింది? అత్యంత ఆరోగ్య గ్రామంగా వార్తలో వచ్చింది బొమ్మ సముద్రం, అంటే ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా. ఓకేనా.
మరి ఫస్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఎక్సర్సైజ్ అని గమనిస్తే స్లినెక్స్, ఓకే స్లినెక్స్ ఎస్ఎల్ఐఎన్ఈఎక్స్ విన్యాసము. ఏదైనా ఒక ఎక్సర్సైజ్ వార్తల్లోకి వస్తే త్రివిధ దళాలు ఏ విన్యాసం అంటే ఆర్మీయా, ఎయిర్ ఫోర్స్ అండ్ నావియా. ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే విన్యాసం ఎన్నో ఎడిషన్, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ దేశంలో జరుగుతుంది లేదా గతంలో ఏ దేశంలో జరిగింది, చాలా చాలా ఇంపార్టెంట్. మనకి వార్తల్లో ఉందాము స్లినెక్స్ అనే విన్యాసం. మరి త్రివిధ దళాలు ఏ విన్యాసం అంటే ఇది ఒక నావీ విన్యాసము, నావీ ఎక్సర్సైజ్, నావీ ఎక్సర్సైజ్. మరి ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది? India versus and Sri Lanka, India versus Sri Lanka. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే విన్యాసం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎడిషన్ అమ్మ, ఒక లెవెన్త్ ఎడిషన్, లెవెన్త్ ఎడిషన్. మరి ఎక్కడ జరుగుతుంది అంటే ఇండియా, ఇండియాలో ఎక్కడంటే విశాఖపట్నము, విశాఖపట్నము గుర్తుపెట్టుకో. స్లినెక్స్ అనే ఒక ఎక్సర్సైజ్ వార్తలో ఉంది. భారత్ మరియు శ్రీలంక దేశాల మధ్య జరుగుతుంది నాన్న. మరి డిసెంబర్ పదిహేడు నుండి డిసెంబర్ ఇరవై వరకు. మరి ఒక్కసారి ఇంకా మనం గమనిస్తే నాన్న, ఒక్కసారి గమనిస్తే ఈ ఎక్సర్సైజ్ మొత్తం రెండు దశల్లో జరుగుతుంది. రెండు దశల్లో ఒకటి సి ఫేజ్ అని పిలుస్తారు. సి ఫేజ్ ఏమో and December seventeen, December eighteen. Next one harbour phase. మరి హార్బర్ ఫేజ్ నాన్న డిసెంబర్ నైన్టీన్ ట్వంటీ. మొత్తం రెండు దశల్లో జరుగుతుందా ఒక దశలో జరుగుతుందా అనేది మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. ఎక్కడ జరిగింది ఎన్నో ఎడిషన్ గుర్తుపెట్టుకోవాలి. విశాఖపట్నంలో జరుగుతుందన్న ఒక లెవెన్త్ ఎడిషన్, పదకొండవ ఎడిషన్. మరి ఇది ఒక నావీ విన్యాసం కావున ఇటీవల కాలంలో విశాఖపట్నంలో జరిగిన navy exercise twenty twenty four మీరు గమనిస్తే Milan Milan twenty twenty four అనేది ఒక నావీ ఎక్సర్సైజ్ అన్న. నావీ ఎక్సర్సైజ్ ఫిబ్రవరి నైన్టీన్ నుంచి ఫిబ్రవరి నైన్టీన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ వరకు విశాఖపట్నంలో జరిగింది. ఇది కూడా విశాఖపట్నము. మరి ఎన్నో ఎడిషన్ అంటే ట్వెల్త్ ఎడిషన్. ఇది ట్వెల్త్ ఎడిషన్ అంటే మిలాన్ అనేది ట్వెల్త్ ఎడిషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది విశాఖపట్నంలో. ఇది నావీ ఎక్సర్సైజ్. ఇది లేటెస్ట్గా twenty twenty four group two prelims అడిగాడమ్మా. అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన group two ప్రిలిమ్స్ అడిగిన బిట్ ఇది. అలాగే మీకు గమనిస్తే మలబార్ ఎక్సర్సైజ్, మలబార్ విన్యాసము, Malabar exercise twenty twenty four twenty twenty four October ఎనిమిది నుంచి నెక్స్ట్ అక్టోబర్ పద్దెనిమిది వరకు జరిగిందనా గుర్తుపెట్టుకో. అక్టోబర్ ఎనిమిది నుంచి అక్టోబర్ ఎయిటీన్ వరకు. ఇది కూడా ఒక నావీ ఎక్సర్సైజ్. ఎక్కడ జరిగింది? విశాఖపట్నము. ఎన్ని దేశాలు జరుపుతాయన అంటే ఫోర్ కంట్రీస్, నాలుగు దేశాలు. ఈ నాలుగు దేశాలను క్వాడ్ కంట్రీస్ అని పిలుస్తారు, క్వాడ్ కంట్రీస్.
గుర్తుపెట్టుకో. అంటే క్వాడ్ కంట్రీస్ అంటే నాన్న అంటే India, Japan, U S A and Australia. గుర్తుపెట్టుకున్నాను. స్లినెక్స్ ఒకసారి ఎస్ఎల్ఐ ఎన్ఈఎక్స్ స్లినెక్స్ కానీ, నెక్స్ట్ మిలాన్ కానీ, మలబార్ కానీ, విశాఖపట్నంలో జరిగే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ మూడు కూడా నావీ ఎక్సర్సైజెస్ గుర్తుపెట్టుకోవాలి. అంటే మిలాన్లో అయితే బహుళ దేశాలు పాల్గొంటాయి. నెక్స్ట్ వన్ మలబార్ ఎక్సర్సైజ్ అయితే four countries. Next one స్లి next అయితే two countries, Bharat versus and Sri Lanka. ఓకేనా సరే. నెక్స్ట్ current affairs అమ్మా, చిరుధాన్యాల పరిశోధన కేంద్రం మిల్లెట్స్ రీసెర్చ్ సెంటర్. భారతదేశంలో ఆల్రెడీ చిరుధాన్యాల పరిశోధన కేంద్రం హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉంది. హైదరాబాద్లో హైదరాబాద్ రాజేంద్ర నగర్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మిల్లెట్స్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు, మిల్లెట్స్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే మిల్లెట్స్ అనేది ఆరోగ్యకరమైన ఫుడ్ గుర్తుపెట్టుకోవాలి. మరి చిరుధాన్యాల పరిశోధన కేంద్రాన్ని మరలా రాజస్థాన్లో ఏర్పాటు చేయనున్నారు. గమనిస్తే రాజస్థాన్లో బాడ్మేడ్లో బాడ్మేడ్లో భారత వ్యవసాయ పరిశోధన మండలి అంటే ఐసిఏఆర్ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో భారత చిరుధాన్యాల పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. మరి ఎంత కేటాయించారు దీన్ని ఏర్పాటు చేయడానికి అంటే ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల నాన్న. మరి చిరుధాన్యాల పరిశోధన కోసం రాజస్థాన్ ప్రభుత్వం తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాలను కేటాయించింది. ఓకేనా. భారతదేశంలో మిల్లెట్స్ ఎక్కువగా ప్రొడక్ట్ చేసిన స్టేట్ ఏంటంటే నాన్న రాజస్థాన్. రాజస్థాన్ అంటే ప్రపంచవ్యాప్తంగా అయితే ఇండియా ఫస్ట్ ప్లేస్ ఉంది మిల్లెట్స్లో. యుఎన్ఓ మా యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై మూడుని ఎలా ప్రకటించింది అంటే ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా ప్రకటించింది. International international millets international millets ఇయర్గా ప్రకటించింది. అంటే అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా యుఎన్ఓ రెండు వేల ఇరవై మూడు ప్రకటించింది, గుర్తుపెట్టుకోవాలన్నా. నెక్స్ట్ current affairs, భారత్లో ప్రపంచ బాక్సింగ్ కప్ భారత్లో ప్రపంచ బాక్సింగ్ కప్ నేను final match twenty twenty five నవంబర్లో జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నవంబర్ ఎక్కడ అంటే ప్రపంచ బాక్సింగ్ కప్ మన ఇండియాలో, బట్ ఏ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు. ఒకటే గుర్తుపెట్టుకో, వరల్డ్ బాక్సింగ్ ఫైనల్ మ్యాచ్ ఎక్కడ India host twenty twenty five. ప్రపంచ బాక్సింగ్ కప్తో పాటు బాక్సింగ్ సమైక్య ఎన్నికలకు మన దేశం వేదికగా నిలవనున్నది. ఓకేనా. నెక్స్ట్ current affairs అమ్మా, ఈడెన్ గార్డెన్స్లో జులాన్ పేరు, జులాన్ మా జులాన్ గోస్వామి అంటే మనకి ఉమెన్ క్రికెటర్. ఈమె పేరు మీదుగా ఈడెన్ గార్డెన్స్ అంటే కోల్కతాలో ఒక స్టాండ్కి పేరు పెడతామని వార్తలోకి వచ్చిందన్న. మరి ఈడెన్ గార్డెన్స్లో జులాన్ గోస్వామి పేరు, జులాన్ గోస్వామి అంటే ఉమెన్ క్రికెటర్. భారత మహిళల క్రికెట్ జట్టుకు చేసిన సేవలకు గుర్తింపుగా జులాన్ గోస్వామి పేరును ఈడెన్ గార్డెన్స్లో ఓ స్టాండ్కు పెట్టబోతున్నారు. బెంగాల్ క్రికెట్ సంఘం క్యాబ్ ప్రకటించింది. క్యాబ్ అంటే బెంగాల్ క్రికెట్ సంఘం అంటే కోల్కతాకు సంబంధించి. నెక్స్ట్ వన్ టీమిండియా తరపున పదమూడు టెస్టులు, నెక్స్ట్ వన్ రెండు వందల నాలుగు వన్డేలు, నెక్స్ట్ అరవై ఎనిమిది టీ ట్వంటీలు ఆడింది ఈమె. నెక్స్ట్ వన్ టెస్ట్లో నలభై నాలుగు, నెక్స్ట్ వన్ వన్డేలో రెండు వందల యాభై ఐదు, నెక్స్ట్ వన్ టీ ట్వంటీలో యాభై ఆరు వికెట్లు తీసింది ఈమె. గుర్తుపెట్టుకోవాలి, టెస్ట్ మ్యాచ్లో forty four wickets, next one వన్డేలో రెండు వందల యాభై ఐదు అండ్ టీ ట్వంటీలో యాభై ఆరు వికెట్లు తీసింది. ఆమె ఎవరంటే జులన్ గోస్వామి. మరి ఈమెతో పాటుగా ఒక వ్యక్తి భారతదేశ సైన్యానికి ఆయన అందించిన సేవలకి గుర్తింపుగా గతంలో అశోక్ చక్ర, కీర్తి చక్ర అవార్డులు పొందిన వ్యక్తి పేరు కూడా ఈడెన్ గార్డెన్స్లో పెట్టబోతున్నారు. ఎవరంటే colonel N J Nair. Colonel N J Nair పేరును మరొక స్టాండ్కు పెట్టనున్నారు. అంటే గతంలో అశోక్ చక్ర, కీర్తి చక్ర అవార్డులు వచ్చాయి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే మురుగు పనుల్లో అరవై ఏడు శాతం దళితులు. ఒకసారి గమనిస్తే మురుగునీటి కాలువలు, సెప్టిక్ ట్యాంక్ పనులు చేసే కార్మికులు అరవై ఏడు శాతం దళిత వర్గానికి చెందిన వారే ఉన్నారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, జాతీయ కార్యశీల యాంత్రిక పారిశుద్ధ్య పర్యావరణ వ్యవస్థ నమస్తే పథకంలో యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది కార్మికులు ఉన్నారని, వారిలో ముప్పై ఏడు వేల అరవై మంది ఎస్సీ వర్గానికి చెందిన వారే అంట. గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం మురుగు పనుల్లో అరవై ఏడు శాతం దళితులు ఉన్నారు. అంటే మురుగునీటి కాలువలు, సెప్టిక్ ట్యాంక్ పనులు చేసే కార్మికులు అరవై ఏడు శాతం దళిత వర్గానికి చెందినవారే. ఒకసారి గమనిస్తే మారిషస్ నుంచి గిఫ్ట్ సిటీకి మారనున్న పెట్టుబడుల సంస్థ. అంటే మారిషస్ నుంచి గిఫ్ట్ సిటీకి మారనున్న పెట్టుబడుల సంస్థ, మారిషస్ దేశం నుంచి గిఫ్ట్ సిటీకి పెట్టుబడుల సంస్థ వస్తుంది. గిఫ్ట్ సిటీ అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉందంటే గుజరాత్ అని గుర్తుపెట్టు, గుజరాత్. మరి విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల సంస్థ, విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల సంస్థ ఎఫ్పిఐ, ఎఫ్పిఐ అర్ధ గ్లోబల్ ఆపర్చునిటీస్ ఫండ్ తమ ప్రధాన కార్యాలయాన్ని మారిషస్ నుంచి గిఫ్ట్ సిటీకి మార్చాలని నిర్ణయించింది. మరి గిఫ్ట్ సిటీని ప్రపంచ ఆర్థిక సేవల కేంద్రంగా తీర్చిదిద్దాలని మోడీ గారు ప్రకటిస్తున్నారు. మరి విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల సంస్థ గిఫ్ట్ సిటీకి వస్తుంది కదా, ఇది ఏం చేస్తుందంటే నాన్న భారతదేశంలో నష్టాల్లో ఉన్న సంస్థలను కొనుగోలు చేయడము లేదా ఇతర సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే నష్టాల్లో ఉన్న సంస్థలు ఏం చేస్తుందని కొనుగోలు చేస్తుంది మరియు ఇతర కంపెనీలకు పెట్టుబడులు కూడా పెడుతుంది ఈ సంస్థ. అలాంటి సంస్థ భారతదేశంలో గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేస్తున్నారు, గుజరాత్. ఓకేనా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా తొలి పైప్డ్ పైప్డ్ గ్యాస్ రాజధానిగా అమరావతి. అంటే భారతదేశంలోనే తొలిసారిగా ప్రజలకు పైపుల ద్వారా గ్యాస్ని సప్లై చేస్తారు. అలా భారతదేశంలో తొలిసారిగా ఏర్పాటు చేయనున్నారు. ఒకసారి గమనిస్తే దేశంలో తొలిసారిగా పైప్డ్ గ్యాస్ పైప్డ్ గ్యాస్ రాజధానిగా అమరావతి ఘనత సాధించనున్నది సాధించనున్నది.
అంటే మన ఆంధ్రప్రదేశ్తో ఎవరు ఒప్పందం చేసుకున్నారంటే ఇండియన్ ఆయిల్ కంపెనీ అంటే ఐఓసి వారు ఒప్పందం చేసుకున్నారు. మరి రాష్ట్రంలో గ్యాస్ పైప్ లైన్ల నిర్మాణము, ఇతర ప్రాజెక్టుల గురించి చర్చించారు నిన్నటి రోజున. నెక్స్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల ఆవాసాలకు పైపుల ద్వారా గ్యాస్ సరఫరా చేయాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యము, గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే డీడీసీఏ అధ్యక్షుడిగా రోహన్ జైట్లీ. డీడీసీఏ అంటే ఢిల్లీ డిస్ట్రిక్ట్స్ క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా మూడవసారి మూడవసారి ఎవరు వచ్చారంటే రోహన్ జైట్లీ. మరి రోహన్ జైట్లీ ఎవరంటే అరుణ్ జైట్లీ కుమారుడు నాన్న. మరి ఈయన సుప్రీంకోర్టు న్యాయవాదిగా కూడా పనిచేస్తారు, సుప్రీంకోర్టు న్యాయవాదిగా కూడా పనిచేస్తున్నారని గుర్తుపెట్టుకో. గతంలో డీడీసీఏ అధ్యక్షుడిగా వచ్చిన వ్యక్తి ఎవరు? రోహన్ జైట్లీ. డైరెక్ట్ క్వశ్చన్, ఇది మూడవసారి. మరి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే భాజపాకు కొత్త సారథి twenty twenty five. Bharatiya Janata Party కొత్త అధ్యక్షుడిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో కొత్త వ్యక్తి రాబోతున్నారు, ఫిబ్రవరి ఎండింగ్ లోపల. మరి ప్రజెంట్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా గారు ఉన్నారు. యాక్చువల్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో ఆయన పదవకాలం ముగియాలి. అంటే లేటెస్ట్గా ఎయిటీన్ లోక్సభ ఎన్నికలు జరిగాయి కదా, మరి ఈ సమయంలో ఒక సంవత్సరం ఎక్స్టెండ్ చేశారని పదవకాలాన్ని. ఈ భారతీయ జనతా పార్టీ యొక్క అధ్యక్ష పదవకాలం మూడు సంవత్సరాలు ఉంటుందమ్మా, త్రీ ఇయర్స్ ఉంటుంది. మరి ఈ సమయంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త వ్యక్తి రాబోతున్నారు అని చెప్పడం జరిగింది. అయితే Bharatiya Janata Party twenty twenty five ఫిబ్రవరిలో ఎంపిక ప్రక్రియ చేస్తుంది కొత్త వ్యక్తిని. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రెండు వేల ఇరవైలో బాధ్యత స్వీకరించారు. భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి కాలం త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి. మరి భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్ష పేరు ఇంకా మనకి నియమించలేదని చూస్తాం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే వన్ what one what దేశంలో భారీ భూకంపము. దేశం పేరు వన్ what, one what అని పిలుస్తారు, వన్ వాట్లో వన్ what. ఒకసారి గమనిస్తే దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న వన్ what ద్వీపకల్పంలో భారీ భూకంపం నాన్న. మరి ఈ భూకంపం యొక్క తీవ్రత అంటే దీని యొక్క తీవ్రతను దేనితో కొలుస్తామో రిక్టర్ స్కేల్తో కొలుస్తారు. దీని యొక్క రిక్టర్ స్కేల్ యొక్క తీవ్రత ఎంత ఉంది అంటే గమనించాలి seven point three seven point three. అంటే ఇటీవల కాలంలో దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఏ దేశంలో భూకంపం వచ్చింది? ఆ దేశం పేరు వన్ what. అంటే ఇటీవల కాలంలో తుఫాన్లు కానీ భూకంపాలు, సునామీలు గుర్తుపెట్టుకోవాలన్న పోటీ పరీక్షలు అడిగే అవకాశం ఉంది. Okay friends, next current affair గమనిస్తే పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం మహిళా ఎంపీలు అనే వార్తలోకి వచ్చింది. మరి గమనిస్తే పార్లమెంట్లో మహిళల ప్రాతినిధ్యం ఇటీవల కాలంలో పెరిగింది. ప్రస్తుత పార్లమెంట్లో ఎంపీలు నూట ఆరు మంది అంటే పంతొమ్మిది పాయింట్ ఐదు శాతము పార్లమెంట్ లోక్సభ రాజ్యసభ కలిపి, అంటే లోక్సభలో మరియు రాజ్యసభలో కలిపి మహిళా ఎంపీలు మొత్తం నాన్న నూట ఆరు మంది ఉన్నారు. దాంట్లో పర్టికులర్గా పద్దెనిమిదవ లోక్సభలో డెబ్బై నాలుగు మంది, ఒక లోక్సభలో డెబ్బై నాలుగు మంది మహిళా ఎంపీలు ఉన్నారు. వీరు మొత్తం లోక్సభ సభ్యులు పద్నాలుగు శాతం, వీరిలో నలభై ఏళ్ళ లోపు వారు పదహారు శాతం. ఓకేనా? ఇక్కడ మనకు క్లారిటీకి ఇచ్చిందన ఒకసారి లోక్సభ గురించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనిస్తే లోక్సభ పేరు అంటే ఫస్ట్ లోక్సభ, సెకండ్ లోక్సభ అంటాం కదా. నెక్స్ట్ వన్ సంవత్సరము అండ్ మహిళా ఎంపీల శాతము. అండ్ ఫస్ట్ లోక్సభ అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో అప్పుడు ఫోర్ పర్సెంటేజ్ ఉండేవారమ్మా. Second Lok Sabha nineteen fifty seven and five percentage. Next one third one nineteen sixty టూలో and six percentage. And fourth Lok Sabha nineteen sixty seven six percentage. Fifth Lok Sabha nineteen seventy one four percentage. ఇలా ఒకసారి చూసుకుంటే మీకు సరిపోతుంది. అండ్ ప్రజెంట్ పద్దెనిమిదో లోక్సభ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫోర్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంటేజ్ ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఫోర్టీన్ పర్సెంటేజ్ అంటే పద్దెనిమిదో లోక్సభలో సెవెంటీ ఫోర్ మెంబర్స్ నాన్న, ఒక డెబ్బై నాలుగు మంది మహిళా ఎంపీలు. ఓవరాల్గా పార్లమెంట్ ఎంపీలు అయితే నూట ఆరు మంది, లోక్సభ రాజ్యసభ కలిపి నూట ఆరు మంది. ఓన్లీ లోక్సభలో ఎంపీలు డెబ్బై నాలుగు మంది అంటే ఫోర్టీన్ పర్సెంటేజ్. లోక్సభ రాజ్యసభ రెండు కలిపితే అయితే పంతొమ్మిది పాయింట్ ఐదు శాతము. నెక్స్ట్ current affairs అమ్మ, దివ్యాంగులు ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లంట. లేటెస్ట్గా డిసెంబర్ మూడవ తారీఖున వరల్డ్ డిజేబిలిటీస్ ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకున్నాం. మరి ఈ సమయంలో దేశంలో డిసెంబర్ పన్నెండు నాటికి, మా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండు నాటికి దివ్యాంగులకు ఇచ్చే గుర్తింపు కార్డులు లెక్కల ప్రకారం మొత్తం దివ్యాంగుల సంఖ్య అమ్మ, దీనే యూనిక్ డిజేబిలిటీ ఐడి అంటారు. గమనిస్తే యూనిక్ డిజేబిలిటీ ఐడి ప్రకారం మొత్తం దివ్యాంగుల సంఖ్య ఒక కోటి పదిహేను లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల నాలుగు మంది ఉన్నారమ్మా. మరి దీంట్లో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వీరి సంఖ్య రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు. అంటే ప్రస్తుతం గుర్తింపు కార్డు లెక్కల ప్రకారం అత్యధిక దివ్యాంగులు ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. మొత్తం దివ్యాంగులు యూపీలోనే పన్నెండు పాయింట్ మూడు ఐదు శాతం నాన్న. ఒకసారిగా క్లారిటీగా ఇచ్చాడు. భారతదేశంలో దివ్యాంగులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఫస్ట్ యూపీ పన్నెండు పాయింట్ మూడు ఐదు శాతము, సెకండ్ వన్ మహారాష్ట్ర పది పాయింట్ రెండు ఎనిమిది శాతము, థర్డ్ వన్ ఆంధ్రప్రదేశ్ తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం, మధ్యప్రదేశ్ తొమ్మిది పాయింట్ రెండు శాతం, తమిళనాడు ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం, కర్ణాటక ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది శాతం, తెలంగాణ ఏడు పాయింట్ ఏడు ఐదు శాతము, ఒడిశా ఏడు పాయింట్ ఐదు రెండు శాతం. మరి ఈ రిపోర్ట్ ఎవరు ఇచ్చారంటే కేంద్ర సామాజిక న్యాయము సాధికారత మంత్రిత్వ శాఖ, కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ వారు ఇచ్చారు. సరే, నెక్స్ట్ current affairs, అత్యధిక పరిశ్రమలు ఉన్న రాష్ట్రంగా తమిళనాడు.
యాక్చువల్గా మనం భారతదేశంలో పరిశ్రమలు ఎక్కువ ఉన్న రాష్ట్రం అంటే మహారాష్ట్ర అని పిలుస్తాం. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆగస్ట్ నాటికి మహారాష్ట్ర ప్లేస్ని తమిళనాడు క్రాస్ చేసిందన్న. యాక్చువల్గా మహారాష్ట్ర మూడో ప్లేస్లోకి వచ్చింది. బట్ లేటెస్ట్ డేటా ఇది ఒకసారి గమనిస్తే దేశంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నిర్వహించిన వార్షిక పరిశ్రమల సర్వే ప్రకారం మొత్తం రెండు లక్షల యాభై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నాయి. దీంట్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు లక్షల యాభై వేల నాలుగు వందల యాభై నాలుగు పరిశ్రమలు ఉన్నాయి. ఓకే, పరిశ్రమలు ఒకసారి గమనిస్తే అత్యధిక పరిశ్రమలు ఉన్న రాష్ట్రంగా తమిళనాడు అగ్రస్థానంలో నిలవగా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో నిలిచింది. ఒకసారి వరుస క్రమం రాష్ట్రము పరిశ్రమలు. ఫస్ట్ ప్లేస్ అమ్మ తమిళనాడు. మరి తమిళనాడు రాష్ట్రంలో పరిశ్రమలు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు. సెకండ్ వన్ గుజరాత్ ముప్పై ఒక వెయ్యి ముప్పై ఒకటి. థర్డ్ వన్ మహారాష్ట్ర ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు. ఫోర్త్ వన్ ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది వేల నూట రెండు. ఫిఫ్త్ వన్ ఆంధ్రప్రదేశ్ పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు. నెక్స్ట్ తెలంగాణ ఎయిత్లో ఉందమ్మా. ఓకే, తెలంగాణ ప్లేస్ ఎనిమిదో ప్లేస్ అంటే తెలంగాణలో పదమూడు వేల అరవై మూడు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.